చంద్రబాబు నాయుడు గారికి బుర్ర పోయినట్టుంది. నిజంగా we have to appreciate ఒక ట్రక్కు డ్రైవర్, విద్యావంతుడైన ట్రక్ డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుల్లో పెత్తందారులు, పెద్ద పెద్ద బడా బడా వ్యాపారస్తులు, కార్పొరేట్ సంస్థ నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులు, అమెరికా నుంచి దిగినటువంటి పెద్ద పెద్ద కోటీశ్వర్లకు సీట్లు ఇస్తున్నటువంటి తరుణంలో మీరు చూశారుగా గుంటూరులో ఎవరికి సీట్ ఇచ్చారో పార్లమెంటు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడతారని చెప్పుకుంటున్నారో విన్నారుగా. అలాంటి రోజుల్లో డబ్బులున్నవాడికే టిక్కెట్లు ఇవ్వాలనుకునే రోజుల్లో, తెలుగుదేశం పార్టీ డబ్బులున్నవాడికే టిక్కెట్ ఇవ్వాలని కోటాను కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నటువంటి రోజుల్లో ఒక సామాన్యుడికి, ఒక ట్రక్ డ్రైవర్కి, విద్యావంతుడికి శాసనసభ టిక్కెట్ ఇచ్చి రంగంలోకి దింపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సలాం చేయాలి, అప్రిషియేట్ చేయాలి సమాజం అంతా. కానీ చంద్రబాబు నాయుడు గారి కడుపు మంట, ట్రక్కు డ్రైవర్కి ఇచ్చాడు, చులకనగా మాట్లాడుతున్నాడు, దుర్మార్గమని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక కొత్త సాంప్రదాయాలను తీసుకొస్తున్నటువంటి రాజకీయ వీరుడని మనవి చేస్తున్నా. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తొంగలో తొక్కిన మోసగాడు చంద్రబాబు నాయుడు. ఇది గమనించాలి ప్రజలు ఎన్నికల సమయంలో. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల క్రితమే చెప్పాడు. చూడండి మీరు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎందుకు అన్నాడో అది నిరూపించబోతున్నారు రాష్ట్ర ప్రజలు అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి చౌకబారు మాటలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయిన మాట్లాడే మాటలు మాట్లాడుతున్నారు. ఒక సామాన్యుడికి సీట్ ఇస్తే ఎంతగా అప్రిషియేట్ చేయాలండి, ఎంతగా కొనియాడాలండి. చూడండి, ఆ సామాన్యుడు రేపు గెలవబోతున్నాడు, శాసనసభకు రాబోతున్నాడు, రాసుకోండి అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.